మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కృష్ణ జెండా ఆవిష్కరించారు. అంబేద్కర్ చౌరస్తాలో ఉన్న ఆటో యూనియన్ వద్ద జెండాను ఎగురవేసి Telangana SC ST commission member Renukuntla Praveen ఆవిష్కరించారు.
బెల్లంపల్లి సబ్ డివిజన్ మేజిస్ట్రేట్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ మనోజ్ జెండా ఆవిష్కరించి జాతీయ గీతం ఆలపించి అనంతరం మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగఫలమే స్వాతంత్రమని గుర్తు చేస్తూ తాండూరు మండలం నర్సాపూర్లో వర్షాకాల దృష్ట్యా ఎడతెరిపి వర్షాలు కురుస్తూ వాగు నుండి వంతెనపై రావడంతో రాకపోకలు స్పందించాయి. ఈ తరుణంలో గర్భిణీ స్త్రీని వాగు దాటించారు. పోలీసు సిబ్బందిని అభినందిస్తూ వారికి ప్రశంస పత్రాన్ని అందజేయడం జరిగింది.
తాండూరు మండలము ఈ నర్సాపూర్కి సంబంధించిన ఒక రెస్క్యూ ఆపరేషన్ అయితే మనం చూసినాము. ఒక గర్భిణీ లేడీ ఎవరైతే ఉన్నారో వారు ఈ వాగు ఓవర్ఫ్లో అవ్వడం వల్ల ట్రైబల్ ఏరియాకి సంబంధించి మన హెల్త్ సెంటర్కి అనేది వెళ్ళలేకపోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ వాగు అనేది ఓవర్ఫ్లో అయినది. దాన్ని వెంటనే గుర్తించి మన పోలీసు సిబ్బంది వారు అందరూ కూడా వెంటనే ఇమీడియట్గా మొబిలైజ్ అయ్యి వారిని ఎంత డేంజరస్ సిచ్యువేషన్లో కూడా అది లెక్క చేయకుండా వారిని వాగు దాటించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ప్రెగ్నెంట్ లేడీ ఇంకా బాబు పుట్టినారు, తనకి ఇద్దరు కూడా చాలా సేఫ్గా ఉన్నారు. ఇది పోలీసు వారి సాయం లేకుండా అయితే ఇది జరిగేది కాదు. వారికి ఇప్పుడు ఈరోజు ఒక చిన్న టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ లాగా మా తరపున సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. Thank you.
Bharat की।